భూమి తల్లి ఆశయాన్ని నెరవేర్చడానికి అకాడమీ స్థాపిస్తుంది. ఇలా చెప్తూ ఉంటుంది భూమి. మా అమ్మ ఆశయం నెరవేర్చడానికే, పేదలకి నాట్యం నేర్పించడానికి నేను ఈ అకాడమీని స్టార్ట్ చేశాను. అందరికీ నేను ఉచితంగా డ్యాన్స్ కూడా నేర్పిస్తాను. మా అమ్మ ఆశయం నెరవేర్చడానికి ఈరోజు నేను మహాసంకల్పం చేసి నటరాజస్వామికి అఖండ దీపం సమర్పించాలి అనుకుంటున్నాను అని అంటూ స్టేజ్ పైన నాట్యం చేస్తూ ఉంటుంది భూమి. భూమి నాట్యం చేస్తున్నంతసేపు కను రెప్ప కూడా వేయకుండా అందరూ మైమర్చిపోయి భూమిని చూస్తూ ఉండిపోతారు. అలా భూమి డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది. అఖండ దీపాన్ని కూడా భూమి నటరాజస్వామికి సమర్పించాలని ఆశయంతో రుద్రతాండవం చేస్తూ ఉంటుంది భూమి. భూమి నటరాజస్వామికి అఖండ దీపం సమర్పించే టైంలో వచ్చే సమస్యలకి గగన్ అడ్డుగా నిలబడతాడా? గగన్ భూమి కలిసిపోతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.